శ్రీమద్గురు నిరంజనం గురుదేవాయ నమః. వేమన స్వామి ఈనాటి పద్యంలో పెద్దలుగా ఉండేటువంటి వారు ఏ విధంగా ఉంటారు అనే దానికి ఒక చిన్న ఉదాహరణతో చెప్తున్నాడు. సారాంశం ఏమిటంటే, పెద్దలు ఆడంబరముగా బాహ్య సౌందర్యంతో ఉండరు, అంతర్సౌందర్యమైన జ్ఞానం చే ప్రకాశిస్తూ ఉంటారు, నిరాడంబరముగా ఉంటారు. కంచు మోగునట్లు కనకంబు మోగున. అది ఈ పద్యంలో మిరపగింజ చూడ మీద నల్లగనుండు, కొరికి చూడలోన చురుకుమనును, సజ్జనను సజ్జనులగు వారి సారమిట్టుండును, సజ్జనులగు వారి సారమిట్టుల నుండు, విశ్వదాభిరామ వినురవేమ. మిరపగింజ అంటే మిరియాలు, మిరియాలు. మిరప అంటే ఈ పచ్చిమిరప ఒట్టి మిరపగా కారంలో ఎక్కువ వేసుకునే అవి కాదు, అది పసిమితనంలో ఆకు రంగుగాను ఎండగాలితే రెడ్ కలర్ ఎరుపు రంగుగా ఉంటుంది. ఈడ మీద నల్లగా నుండి అంటే మిర మిరియాలు, ఈ మిరియాలు కూడా మంటగా ఉంటుంది. సూన్ను పైన నల్లంగా ఉండినా కొరికినప్పుడు కొరికి చూడలోన చురుకుమనును. నాలుకెంత రెండు మూడు మూడు మిరియాలు నమిలినట్లయితే మన నాలుక మంట, నీళ్ళు తాగాల్సింది, తట్టుకోలేము. అది ఈ యొక్క సామెత ఎవరికి? సజ్జనులగు వారి సారమిట్టులుండు. సజ్జనులైనటువంటి పెద్దలు, పరిపూర్ణము ఎరిగినటువంటి వారు, వారు ఈ విధముగా ఉంటారు.
అంటే బాహ్యంగా చూస్తే దానికి వాళ్ళు ఎందుకు దూరం కాకుండా ఉంటారు? ఎందుకు అంటే వేషభాషలు ఉండవు, బాహ్య సౌందర్యం ఉండరు వాళ్ళు. అంతర్సౌందర్యమైన జ్ఞానం పుష్కలంగా ఉంటుంది. వాళ్ళని ఒకరు కదిలించినప్పుడు, వారితో విచారణ జరిగినప్పుడు అప్పుడు వారి యొక్క ప్రభావం చూడాలి. వాళ్ళకు తెలియని విషయమే ఉండదు. పైన చూడడానికి నిగురు గప్పిన నిప్పు వలె ఉంటారు. నిగురు అంటే పైన ఆరిపోయేదానికి ముందుగా పైన నిప్పుకు తెల్లటి బూడిద ఉంటుంది. ఇది బూడిద ఏం చేస్తుంది, కాలుతుంది అంటే లోపల అగ్గి కాలుతుంది, అట్టుంటారు వాళ్ళు. పైన సూర్యానికి నల్లంగా ఉండినా, బాహ్య సౌందర్యం లేకుండా ఉండినా, లోపల వాళ్ళు విచారణకి దిగినప్పుడు వాళ్ళ ప్రభావం చూడాలి, అమోఘంగా ఉంటుంది పరిపూర్ణ బోధ అనేది. అట్లా ఆ ఉపమానం పెట్టి ఇక్కడ రాసినాడు. దీనినే మనము అష్టావక్ర గీతకు అనుభవించుకోవచ్చు. అష్టవంకర్లతో ఉండేటువంటి అష్టావక్రుడు ఆ జనకుని సభలోకి పోతే అందరు నవ్వినారు, ఈ ఎనిమిది వంకర్లు ఉండాడని. మళ్ళా ఈయన నవ్వినాడు, అష్టావక్రుడు నవ్వినాడు సభికులను చూసి. జనకుడు కారణం అడిగితే, జనక, మీ సభలో ఉండే వాళ్ళంతా అజ్ఞానులు, బాహ్య సౌందర్యాన్ని చూస్తారు, అందుకే ఆ బాహ్య సౌందర్యాన్ని చూసి నవ్వినారు వాళ్ళు. కాబట్టి ఈ మీ సభ్యులు సభికులకు కూడా ఈ అంతర్ సౌందర్యం జ్ఞానం లేదు. ఏదైనా వస్తువును కొనేటప్పుడు దాని పూర్వాపరాలు మనం పరిశీలించి నిర్ణయిస్తాం, నేను విలువైందా కాదా అని. అట్లా మీ సభికులంతా అంతా అజ్ఞానులు, నా లోపల ఉండే జ్ఞానాన్ని గుర్తించలేదని నయ్యినాను అంటాడు. ఆ విధంగానే వేమన గారు ఒక చోట ఊపిరి లేని తిత్తి సుమంత ఊదిన పంచలోకములు గల్గి భస్మమగును, పెద్దలు సురుమన్న పెనుమెంటలెగయవా విశ్వదాభిరామ వినురవేమ. వాళ్ళకు నొప్పి కలగకుండా మనం ప్రవర్తించాలా? ప్రాణము లేని కొలిమి తిత్తి ఊతేనే ఏ లోకం వేసినా కూడా అది బూడిదై నీరైపోతుంది. అట్లా మహత్తు కలిగినటువంటి జ్ఞానము పరిపూర్ణం ఉండేటువంటి వారు కోపగించుకుంటే పెనుమెంటలు వేసేవా అని అన్నట్లుగా కందార్థాల్లో కృష్ణప్రభువు వటియించిన చన్నులు గల కుటిలాలకి నిందజేయు గుత్తపు రవికన్ ఎటువలె తన తప్పెరువగా నటువలె గ్రంథమును మెచ్చాడ తెదుజానుండు లేనిదే తప్పు వెతుకుచూనుండు. ఇటువంటి బోధనే నెరిగేదెట్లనుకోక కటువాక్యములా బలికి ఘనులాగా శిలాజేయు నతి దుర్జనుండు. ఈ పెద్దలను చెనికే వాళ్ళు దుర్జనులుగా ఉంటారు. ఈ భ్రాంతిరహితమైన బోధ నేను ఎరిగేది ఎట్లనుకోకుండా వాళ్ళను గుచ్చి గుచ్చి మాట్లాడి అనరాని మాటలు మాట్లాడే వాళ్ళ పెద్దల మనస్సును కష్టపెడుతూ ఉంటారు అని. కొరికి చూడలోన సుర్రుమను అంటే వాళ్ళను చెనికితారు పెద్దలను. చెనికినప్పుడు వాళ్ళ లోపల ఉండే వాళ్ళ ప్రభావం గడ్డకు వస్తుంది. బూడిద ఎప్పుడు క గడ్డకు పోతుంది, అప్పుడు లోపల అగ్ని ప్రభావం కనపడినట్టుగా ఉంటుంది. సామాన్యంగా అంతా అజ్ఞానులు తిన్నా ఉంటారు, ఏమీ ఎరగనటువంటి వారు తిన్నా ఉంటారు పరిపూర్ణులు. మళ్ళీ విచారణ గడ్డకు వచ్చినప్పుడు తెలుస్తుంది. ఇంకా ఏమి తెలుదు లేని కాలుతూ ఉంటుంది అంతే, లోపల అగ్గి కాలుతుంది. చెనుకుతారు వాళ్ళను, దూషిస్తారు. అందుకే కృష్ణప్రభు అంటారు పెద్దల జోలికి పోకండి అని తన కందార్థాల్లో. పెద్దల నిందయనర్చకు, పెద్దల సేవించు కొరకు పిరిదివియకు మే పెద్దలతో వాదించకు, పెద్దలు చెప్పేటి శుద్ధి పెడచెవుల వినకు, పెద్దలు నడిచే నడకనే మనకు, పెద్దల కన్నానే పెద్ద నంచనుకోకు, పెద్దాల గనుగొన్న ప్రియముతో మృక్కుము పెడచెవుల వినకు, పెద్దలు నడిచే నడకనే మనకు. ధర్మం అధర్మంగా, అధర్మంగా ధర్మంగా ఉంటుంది. వాళ్ళు ధర్మం ఎరిగే నడుస్తూ అంటాడు, నిర్ణయం లేకుండా నడుస్తూ అంటారు. నీకు అదే అధర్మంగా కనపడవచ్చు. కాబట్టి చెనకాకు వాళ్ళను, కొరకాకు. మిరపగింజ కొరికితే ఏమవుతుంది? మంట ఎత్తుకుంటుంది మిరియాల గింజ. అట్టుంటుంది పెద్దల యొక్క సారము. కొరకడం అంటే వాళ్ళని దూషించడము, వాళ్ళని ఎగతాళి చేయడము, వాళ్ళని తప్పు పట్టడం, ఇట్లాంటివన్నీ కొరకడం అని. చూస్తే లోపల అట్టుంటారు వాళ్ళు, జాగ్రత్త అని పెద్దలు పలు విధాలుగా చెప్పారు.